బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి బంగ్లాదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ కోర్టు అయితే మరణశిక్ష విధించడం జరిగింది. ఆవిడని ఇప్పుడు భారతదేశం నుంచి అక్కడికి రప్పించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ముస్లిం ప్రధానుల్లో ఉరిశిక్ష పడ్డటువంటి వారు ఈవిడ మాత్రమే కాదు, చాలా మంది ఉన్నారు. అయితే వీళ్ళ నాన్నగారు ముజిబుర్ రెహమాన్, ఆయనకి ఉరిశిక్ష వేయకపోయినా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చినటువంటి ఘర్షణల్లో ఆయన్ని, ఆయన కుటుంబ సభ్యులందరినీ చంపేశారు. ఒక్క షేక్ హసీనా మాత్రమే బ్రతికింది. ఆ తర్వాత వాళ్ళ పిన్ని కూతురు ఇంకెవరో బ్రతికారు. మొత్తం వాళ్ళ కుటుంబాన్ని చాలా మందిని చంపేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్రం వచ్చిందంటే భారతదేశ ప్రభుత్వాన్ని అర్జించుకున్నది వీళ్ళ నాన్నే. అందుకే బంగ్లాదేశ్ జాతిపితగా షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ అయితే అంటారు. కానీ ఆయన్ని కూడా చంపేశారు. ఇప్పుడు మళ్ళీ ఆవిడ కూతురికి అక్కడ ఉరిశిక్ష వేశారు. అలాగే మనం చూసుకున్నట్లయితే చరిత్రలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తుర్కీ అధ్యక్షుడు అద్నాన్ మండెరస్ని కూడా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక దీవులో ఉరిశిక్ష తీశారు, అక్కడ ఇచ్చినటువంటి కోర్టు ప్రకారం. ఆ తర్వాత ఏమొచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జుల్ఫికర్ అలీ భుట్టోని కూడా పాకిస్తాన్ ఉరి తీయించడం జరిగింది. అలాగే పర్వేజ్ ముషరఫ్ కూడా ఉరిశిక్ష వేసింది. ఇతడు ఒక నియంత, పాకిస్తాన్లో ఒక నియంత. కాకపోతే రెండు వేల ఇరవైలో ముషరఫ్ మీద విధించినటువంటి ఉరిశిక్షను రద్దు చేసింది పాకిస్తాన్ ప్రభుత్వం. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో అమెరికాలో ఈయన అనారోగ్య సమస్యలతో ఒక ఆసుపత్రిలో మరణించడం జరిగింది. అలాగే మన భారతదేశానికి బాగా అనుకూలమైనటువంటి ఇరాన్ మాజీ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, ఈ సద్దాం హుస్సేన్ కూడా దేశద్రోహి అని చెప్పి రెండు వేల ఆరులో ఉరిశిక్ష తీయడం జరిగింది. ఇలా ముస్లిం నేతలైతే చాలా మంది ఈ ఉరిశిక్షకు గురయ్యారు.